వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా బాగున్నారా? ప్రభు కృప మీకు తోడైండును గాక. ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 97వ కీర్తన 11వ వచనం చదువుతున్నా. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నదంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని స్తుతించండి, ఆయన నామాన్ని ఘనపరచండి. ఎందుకో తెలుసా? మీరు చీకటిలో లేరు, దేవుడు మనల్ని విడిపించాడు. ఈరోజు వెలుగు ఇదిగో మీ పైన ప్రకాశిస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా వెలుగు నీ పైన ప్రకాశించుచున్నది. ఆమేన్, హల్లెలూయా. అందుకే నీతిమంతుల కొరకంట దేవుడు వెలుగును కలగజేస్తాడంట. వెలుగు అంటే ఒక ఆశీర్వాదకరమైన అనుభవం, ఒక పరిశుద్ధమైన అనుభవం, ఒక నీతితో నీతిమంతులుగా మనం జీవించినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వెలుగు మనకు ఆశ్రయముగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలను పగలు మేఘాస్తంభమై, రాత్రి అగ్ని స్తంభముగా దేవుడు తోడై ఉండి నడిపించాడంట. అంటే వెలుగు. అందుకే నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నదంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలైన మీ జీవితంలో వెలుగు కలుగును గాక, వెలుగు కలుగును గాక. ఆ వెలుగులో మీ జీవితంలో ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు మీరు కళ్ళారా చూడబోతున్నారు. ఈ వెలుగు ఇదిగో మనం ఆరాధిస్తున్న యేసు ప్రభువారై ఉన్నారు. ఎందుకంటే ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయనే నీకు తోడై ఉండబోతున్నాడు. వెలుగు అంటే ఆయన యేసు ప్రభువారు కదండి. ఆయనే నీకు తోడై ఉండి ఇదిగో ఆనందమునంట దేవుడు మీకు కొరకు విత్తబోతున్నాడు. అంటే మీ హృదయం అంతా ఆనందముతో సంతోషముతో దేవుని సన్నిధిలో గంతులు వేసేటట్లుగా దేవుడు మీ హృదయాలని నింపబోతున్నాడు, విత్తబోతున్నాడు. ఆనందము విత్తబడి ఉన్నది. అంటే విచారములు, బాధ, వేదన అన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు. వెలుగై ఉన్న దేవుడు మీకు తోడై ఉండి మీ హృదయంలో ఆనందమును మీరు సంతోషపడేటట్లుగా, ఆనందించేటట్లుగా దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబంలో ఆశ్చర్య కార్యాలు జరిగించబోతున్నాడు గనక ఇదిగో ఆనందము మీ హృదయం నిండా విత్తబడి ఉన్నది, ఆనందించుడి. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఆనందించుడు. మరలా చెప్తున్నాను, ఆనందించుడు అంటే దేవుడే అండి మన ఆధారమైన, మన ఆనందమైన, మన ఆశ్రయము ఆయనే. కాబట్టి ఆయన యందు నువ్వు ఆనందపడేటట్లుగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యాలు జరిగించబోతున్నాడు. వెలుగయ్యున్న దేవుడే నీకు తోడై ఉండి నిన్ను నడిపించబోతున్నాడు కనుక ఈరోజు ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి. మీ కుటుంబంలో ఎవరైనా చీకటిలో బంధింపబడి ఉన్నారు, ఇంకా విడుదల లేకుందేమో, భయపడొద్దు. ఎందుకంటే నీ ద్వారా ఇదిగో నీ పైన ఉదయిస్తున్న వెలుగు నీ ఇంటంతటిలో కూడా వెలుగు కలుగునుగాక. నీ ఇంట్లో గొప్ప విడుదల దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి విశ్వసించి వాగ్దానం నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఉదయకాలం నీ మాట నమ్ముతూ విశ్వసిస్తున్నారు అయ్యా, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందము విత్తబడి ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. వెలుగై ఉన్న దేవా నీకు వందనాలు. నీ బిడ్డల జీవితాల్లో వెలుగు కలుగును గాక, చీకటి తొలగిపోవును గాక, శాపము తొలగిపోవును గాక, పాపము తొలగిపోవును గాక నాయన. అయ్యా నీ వెలుగును, అయ్యా నీ వెలుగులో వారు అయ్యా ఇంకను ప్రభా ఇదిగో నా తండ్రి అయ్యా ఇదిగో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నీ బిడ్డల్ని నిలపమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు వెలుగుతూ అనేకులను వెలిగించడానికి కృప దయచేయండి అయ్యా. వారి హృదయం నిండా వారి హృదయం అంతా ఆనందముతో నింపబడును గాక. నీ కృప నుంచి మహిం పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.